హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియో కొంతమందికి తెలియాలనే పెడుతున్నా. ఈ బిడ్డ నా మనవరాలు, బాగా చూడండి. ఈ బిడ్డ ఉన్నానా ఉండు. ఈ బిడ్డ నా మనవరాలు. నా చిన్న కూతురికి పెళ్లి చేసిన, కానీ సైకో నా కొడుకు అని దీనికి ముందు ఒక వీడియో పెట్టాను. కానీ ఆ సైకో నా కొడుకు ఆ వీడియో చూసినాకనే మళ్ళా మధ్యస్థం చేసి మధ్యస్థం పెట్టి నా బిడ్డని కాపురానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి నేనడా సర్లే మారినాడు, బిడ్డ పుట్టింది కదా అనుకొని పంపించిన. కేసు కొట్టించేదాకా బాగా చూసుకున్నాడు. కేసు కొట్టిన వెంటనే ఏం చేసినాడు, ఈ బిడ్డని వాళ్ళ అమ్మని బిడ్డని ఇద్దరిని చీర ఎత్తుకున్నాడు, ఊరేసి చంపాలని చూసినాడు. ఎక్కడండి ఇప్పుడు ఇంక మళ్ళాడ ఈ బిడ్డని చంపాలని ఆ సైకో నా కొడుకు అనుకున్నాడండి. ఏం చేయాలి చెప్పండి మీరే? అలాంటి నా కొడుకుని ఏం చేయాలి? పెట్రోల్ బస్సు తగలేయలే లేదా? కానీ నేను తగలబెట్టలా, పోనీ బతుక్కొని నా బట్ట నేను వదిలేసిన. సంసార నా కొడుకులుగా ఉంటే సంసార బుద్ధులు ఉంటాయి, ఎప్చేరు నా కొడుకులకి ఎప్చేరు బుద్ధులే ఉంటాయి. ఏం చేస్తాం మనము? తెలీదు, మంచోళ్ళని నమ్మి ఇచ్చేసినాం బిడ్డని. ఇచ్చినాక బిడ్డని తీసుకునేప్పుడు మంచిగానే యాక్టింగ్ చేసి తీసుకున్నారు, మనకు తెలీదు. నా కొడుకులు క్రిమినల్ నా కొడుకులు అనేసాడు తెలీదు. వాడు అబ్బంటాడు, ఏమ్మా వాడు బిడ్డను వాడు చంపుకుంటాడో ఏమన్నా చేసుకుంటాడు, మీరేంది అడిగేది అన్నాడు వాడు. బిడ్డని చంపేదానికి బిడ్డలకి అంటారా అండి? ఎక్కడైనా ఇన్నారా? ఇప్పుడు ఒక బిడ్డ పుట్టడం అంటే ఎన్ని పూజలు చేస్తే ఒక బిడ్డ పుడుతుంది. ఆడబిడ్డ పుట్టిందని ఆ బిడ్డని చంపాలని చూసినారు. ఆ బిడ్డని చంపుతా, నా బిడ్డని చంపద్దు, నా బిడ్డని ఎటు చంపుతా అని దానికి చీర ఎత్తుకున్నాడు, కోక ఎత్తుకొని ఇద్దరిని ఉరేసి దానికి ఎత్తుకున్నాడు. అలాంటి నా కొడుకుల్ని ఎక్కడ తగలబెట్టాలి? అట్నే పెట్రోల్ కాదు, అట్నే పూర్తిగా లేకుండా తగలబెట్టి చంపేవాళ్ళనిపిస్తుంది. కానీ ఎందుకు ఆ పాప పనులు పైన పరమాత్ముడు చూస్తూ ఉంటాడు అని పరమాత్ముడికి ఒప్పించేసిన నేను ప్రతి ఒక్కటి భగవంతుడికి ఒప్పించేసి కూర్చొని ఉంటాను. మా దగ్గర మా సొత్తులన్నీ తినేసినాడు వాడు. వాడు అప్ప మా ఇంటి పైన పడి మా సొత్తంతా దెంగి తినేసాడు. నా బట్ట బిడ్డ నాశనం ఎత్తింది, నా బట్ట పరంబోక, నా బట్ట సంసార నా కొడుకు అంటే సంసార బుద్ధులు ఉంటుంది. ఎప్చేరు నా కొడుకులకి ఎప్చేరు బుద్ధులు ఉంటాయి. అబ్బకి లంజులంట, వాడు టీటీడీ ఎంప్లాయ్ అంట, రిటైర్మెంట్ అయినాడంట దబేదురుగా ఉండి. వాడి పేరు ఏమంటే చెప్తా నేను. పేరు చెప్పాలంటాడు వాడు మొహాన్ని పేరు చెప్పాలంటే నాకు దరిద్రంగా ఉంది. వాడి పేరు తలవాలంటాడా తెలుసా? మునిరాజా అంట వాడి పేరు. తిరుమలలో ఉద్యోగం చేసినాడంట. వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇక్కడ నాకు బలగం ఉంది, నేను ఇట్టేస్తే పోలీసు వాడట డబ్బుకు లొంగిపోతాడు వాడు అబ్బ అనేది. వాడు అబ్బా మాతోనే సవాలు ఇచ్చినారండి, డబ్బు ఇస్తే మాకు పోలీసు వాళ్ళు పనులు చేస్తారు అని చెప్పేసి అన్నాడు. ఏం చేయాలండి అట్టుంటే? డబ్బు ఇస్తే పని చేసేదానికి మహిళా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇనిపోతే కంప్లైంట్ అడ 10 రోజుల తర్వాత తీసుకున్నారండి, తీసుకోలేదు కంప్లైంట్. 10 రోజులు తిప్పించి తీసుకున్నారు ఆ కంప్లైంట్. వాడే అన్నాడు ఆ మాట, మీరు 10 రోజులు తిరిగితే కానీ కంప్లైంట్ కేసు ఫైల్ చేయరు, మేము డబ్బు ఇచ్చినాము మహిళా పోలీస్ స్టేషన్లో అందరికి ఇచ్చున్నామన్నాడు. ఇప్పుడు వాడు చెప్పింది అది జరిగిందండి. నమ్మినా నేనుడా ఫస్ట్లో నమ్మలా, నేను నమ్మినా. కానీ ఆడికి పోతే ఎవరు మాకు న్యాయం చేయలేదండి. డబ్బు తీసుకొని వాడి పక్కే మాట్లాడినారు తెలుసా. రాని అమ్మా మేము ప్రూఫ్లు రావాలి, అవన్నీ వచ్చినాక చూస్తాంలే, మళ్ళీ కేసు ఫైల్ చేస్తాం పో అని.
వాడు కూతుర్లో ఆ బిడ్డను చంపమని చెప్పినారు. అది వాడు చిన్న కూతురు అవుతే, మునిరాజా అనే చిన్న కూతురు అవుతే ఈ బిడ్డను చంపేమని చెప్పిందండి ఏకంగా. ఏమంటే వాళ్ళ ఆస్తికి అడ్డమని చెప్పేసి. ఎక్కడ అన్యాయం అండి, మా జనాలు ఇట్టున్నారు, ఇట్టు సస్తా అండారు ఆస్తి ఆస్తి అని సస్తా ఉండాలి. పరంబోకు లంజులవి ఎంత పెద్ద లంజులు అంటే అవి అంత పరంబోకు లంజులండి. నా దగ్గర ఏమి ఏమి వద్దు, ముక్కు పుల్లడే అయిద్దని చెప్పి తీసుకున్నారు. సర్వం ఒలుచుకొని తినేసినారు, నా దగ్గర మొత్తం తినేసినారు. యా నుంచో వచ్చి అట్ట నోరు కొట్టి వాళ్ళు నోరు వీళ్ళు నోరు కొట్టి ఆస్తులు సంపాదించుకున్నాడు ఆ మునిరాజు అనేవాడు తెలుసా. వాడికి అన్నా అని ఎంత విలువిచ్చినానో ఈ పొద్దు ఒరే అని అంటున్నానంటే నా కడుపులో మంట. నా బిడ్డ జీవితం నాశనం చేసినాడు, ఒక కొడుకు జీవితం నిలబెట్టలేకపోయినాడు. వాడికి ఊరంతా లంజులంట, కొడుకుని ఊరిపైన వదిలి తెప్పినాడు నా బట్ట బిడ్డ. అట్ట నా కొడుకులకి ఏం న్యాయం అండి, ఎక్కడ అన్యాయం అండి చెప్పు? ఆస్తి ఏమన్నా వాళ్ళ వెనకాల వస్తుందా? ఈ బిడ్డని చంపాలని నా కొడుకుల్ని ఏం చేయమంటారు మీరు చెప్పండి. నేను మీడియాకి ఈ వీడియో పెడుతున్నానంటే ఏమా మీరందరూ చూసేవాళ్ళు ప్లీజ్ అండి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చేతులు దండం పెడుతున్నాను, 10 మందికి ఫార్వర్డ్ చేయండి. ఈ ఇంక పైన లంచాలే తీసుకోకూడదండి ఎక్కడ పోయినా. మాలాంటి బీదోళ్ళు ఏడికి పోవాలండి? డబ్బు ఇస్తేనే పనులు జరుగుతుందంటే మేము ఏడికి పోయి డబ్బులు చెప్పండి, మీరే చెప్పండి. మా దగ్గర ఉండద్దా? లేని వాళ్ళం మాలాంటి వాళ్ళు మేము ఎక్కడికి పోతాము? అన్నిటికి ఎత్తిన దానికంతా డబ్బులు అంటున్నారు. మేము ఏడిపోయి దెంకొచ్చేదండి డబ్బులు? డబ్బు ఇస్తే పని అవుతుందంట పోలీస్ స్టేషన్లో. ఎవరో చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు మన నిన్న ఒక కేసు, ఆ అమ్మాయి మహిళా పోలీస్ స్టేషన్ పోయినా పని కాలేదంట. మొగుడిని చొప్పెత్తుకొని బాగా కొట్టి ఇదనింది, వాడు లంజలు పెట్టుకున్నాడంట. ఏం చేయాలి? ఇట్లా లంజలు పెట్టుకోండి నా కొడుకులు కొట్టకుండా ఏం చేయాలి చెప్పండి? ఆ అమ్మాయికి న్యాయం జరగలే. ఆ అమ్మాయి వచ్చేసి వాడిని కొడతా ఉంది, దుమ్ము దుమ్ము కొట్టింది. 10 మంది మీడియా అంతా గబ్బు చేసి అంటే అట్ట నా కొడుకులు నరకాలి. పెళ్ళాం ఇంట్లో బంగారం అంటే పెళ్ళాం పెట్టుకొని బిడ్డలు ఉండగా అనా కొడుకులకి ఎట్టండి ఇంకొక లంజిని తగులుకోవాలనిపిస్తుంది. అదట్టు ఈ లంజా ముండలు వాడికి పెళ్ళాముందా బిడ్డుందా అని చూడటం లేదు. ఎవడో ఒకడు దొరికినాడు దెంగించుకుంటాం దొబ్బించుకుంటాం అని ఉండే లంజిల్ని ఏం చేయాలండి? అట్ట లంజిల్ని ఎవతా కానీ నా ఇంట్లో జరిగింది నేను చెప్తున్నాను. అలాంటి ముండల్ని పెట్రోల్ బస్ తగలబెట్టి చంపాలి. యాక్టింగ్ చేయమని చెప్పి తెరపైకి వచ్చేవాళ్ళట కొంతమందికి చెప్తున్నాను. ఏమా పవిత్ర జయరామ్ అంట ఆ అమ్మాయి, ఆ ఆడది కర్ణాటక నుంచి వచ్చింది. వచ్చిన ఆడది ఏమన్నా గమ్మునే ఉనిందా చెప్పండి? బాగా వినండి ఈ మాట. పాపము వాడిని పిచ్చిలో పెట్టుకొని వాడికి మందు పెట్టి వాడు పెళ్ళాం కాకుండా బాగా పెట్టేసిందండి. పెట్టేసి వాడు దాన్ని మత్తులో పెట్టుకొని వాళ్ళ పెళ్ళాం కడుపు మంట ఊరికే పోయిందండి. యాక్సిడెంట్ అయి చచ్చిందంట. అది ఊరికేనా? ఎంత గొడవ నేర్చుంటుంది ఆ బిడ్డలు పెట్టుకొని ఆ ఆడదండి పాపమా.
యాడ్నుంచో వచ్చింది, దానికి మొగుడుండాడు, ఏం పోయే కాలం, వయసుకు వచ్చిన బిడ్డలుండారు, వాడు చంటి పిల్లకాయలు వాడికి, సీరియల్ యాక్ట్ చేసేవాడు, ఏమి బంగారం టాట భార్యను పెట్టుకొని దాని మోజులో పడి సచ్చాడు. ఆ బిడ్డలు ఏమవ్వాలండి? ఆ బిడ్డల పరిస్థితి ఏమవ్వాలి? ఇద్దరు బిడ్డల్ని ఎలా పెంచాలండి? న్యాయం చేయండి, న్యాయం పక్కన నిలబడండి జనాలడా. ప్రజలకు చెప్తున్నాను, అన్యాయం ఏ పక్క ఉందో పరిగెత్తద్దండి, న్యాయానికి నిలబడండి. అన్యాయం చేసే చోట్ల నిలబడి న్యాయం ఏది అన్యాయం ఏది ఇని న్యాయం చేపించండి. ఉండారండి ఇట్నే. నా బిడ్డకే అన్యాయం జరిగింది అనుకున్నా, బయట ప్రతి ఒక్కటి అట్నే ఉండాయి. ఆడవాడ వాడికి పెళ్ళా ఉంది, ఆ బిడ్డ ఉందని చూసేదిలా లంచులకి వాడు రూపాయి ఇస్తే చాలని వాడి దగ్గర పనుకునేస్తాడు అయిపోయి. ఏం చేయాలి? అట్ట ముండల్ని తగలబెట్టాలా లేదా? అట్ట ముండల్ని తగలబెట్టాలండి. ఆడదానికి ఆడది శత్రువు అంట, నిజమే. ఆడదానికి ఆడది శత్రువు ఎలా అవుతుందంటే ఇలాంటి ముండలు ఉన్నంత వరకు అలాగే శత్రుత్వం పెరుగుతూనే ఉంటుంది. ఏ రబ్బా మన భార్య సాటి ఆడది కదా, ఆ పక్క వాడి పెళ్ళాము బాగుండాలి ఆ కుటుంబం అని అనుకునిందా లంజేది? కాబట్టే వాళ్ళు ఏడ్చి ఏడ్చి ఏడుపుకే యాక్సిడెంట్ అయి సచ్చింది. పవిత్ర జయరామ్ అంట దాని పేరు, సచ్చింది. సీరియల్లో నటించండి, పెద్ద పెద్ద నటులు ఉండారు. ఇట్టాటి న్యూస్ ఎక్కడ నేను వినలేదండి. ఇప్పుడిప్పుడు ఏదో వచ్చింది, ఏదో 10 రూపాయలు సంపాదించుకున్నామా బిడ్డల్ని కుటుంబం అని బతకాలే కానీ ఎవడో ఒకడు దొరుకుతాడని రాకూడదు. యాక్టింగ్ చేసేదాని కాడ కొంతమందికి చెప్తున్నాను, యాక్టింగ్ చేసేది యాక్టింగ్ వరకే ఉండాలి. నిన్నమ్మి నీ బిడ్డలు నీ మొగుడు ఉంటాడని తెలీదా? మొగుళ్ళ లేని ఇంకొకళ్ళ ఏముంటుంది లంజిల్లారా మీకు? మీ మొగుళ్ళ దగ్గర లేని ఇంకొక దగ్గర ఉంటుంది. పొరంబాకు ముండలారా? ఒక బిడ్డలు ఉండేవాడిని తీసుకొచ్చి ఉంచుకునేది వాడి కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు కదా. నేను లంజా ముండలారా మీరు? ఏం పోయే కాలం. ప్లీజ్ అండి, వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి ఈ వీడియో చెప్పాలంటే ఫార్వర్డ్ చేయండి. ఏమా నేను చెప్పేది కరెక్టా కాదని మీరు పెట్టే మెసేజ్ బట్టి తెలుసుకుంటాను. నా అన్నదమ్ముళ్ళు అవ్వచ్చు, నా అపచెల్లెళ్ళు అవ్వచ్చు, నాకు నా తోడబుట్టిన అక్కలు చెల్లెళ్ళకి ప్రతి ఒక్కరండి. నేను నాకు అక్క చెల్లి అన్న తమ్ముళ్ళు ఏ బంధం లేకుండా దేవుడు తీసుకెళ్ళిపోయాడు. నేను ఒకటే దాన్ని. నాకు ఈ దీంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రపంచంలో అందరినీ అన్నదమ్ముళ్ళుగానే అపచెల్లెళ్ళుగానే భావిస్తున్నాను, నా కూడబుట్టిన అక్కల్లాగా భావిస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ ఒక్క సహాయం మాత్రం చేయండి. నేను దయచేసి చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నానండి, ప్లీజ్ ఈ వీడియో 10 మందికి ఫార్వర్డ్ చేయండి. ఏమా ఇలాంటివి ఇంక ప్రపంచంలో జరగకుండా, లంచాలు తీసుకోకుండా, న్యాయంగా ఒక ఆడబిడ్డ ఒక కంప్లైంట్ ఇస్తామని పోయినా అక్కడ తీసుకునేట్టుగా చేయండి. ఎవరు ముందుకు రావటం లేదండి. డబ్బు ఉంటేనే, డబ్బు సల్లితే రానమ్మని ఇట్టిస్తే న్యాయం అంట, రానమ్మ మీకపోతే మనది అన్యాయం అంట. ఏది అన్యాయం ఏది న్యాయమో? న్యాయం అని దగ్గర అన్యాయం అని చెప్తున్నారు, అన్యాయం అనే చెప్పే దగ్గర న్యాయం అని చెప్తున్నారు. ఇలాంటివి ఎప్పుడుదా తగలబడిపోతుందో. న్యాయం నిజాయితీ న్యాయం అంతా అడవిలో చేరిపోయింది. ఏమా అన్యాయం వచ్చి నడీదిలోకి వచ్చి కొంపలు కూలుస్తూ ఉంది. ఏం చేయాలి? ప్లీజ్ అండి, న్యాయం చేయండి. ఒక్క హెల్పే మిమ్మల్ని అడిగేది. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. ఏమా మీరు పెట్టే మెసేజ్ బట్టి నేను తెలుసుకుంటా. నమస్తే అండి.